Welcome to Agmarks. Andhra Pradesh రైతులకు ఊరటగా ప్రభుత్వం మరో ముఖ్యమైన నిర్ణయం తీసుకుంది. E Crop నమోదు గడువును మరోసారి పొడిగిస్తూ నవంబర్ 12 వరకు అవకాశం ఇచ్చింది. ఇది గడువు పొడిగించడం రెండోసారి. రాష్ట్రంలోని అనేక మంది రైతులు ఇప్పటి వరకు తమ పంటలను ఈ క్రాప్లో నమోదు చేయకపోవడంతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. వ్యవసాయ శాఖ అధికారులు రైతులకు సూచిస్తూ తప్పనిసరిగా తమ పంటలను E Crop ద్వారా నమోదు చేసుకోవాలని, లేని పక్షంలో ప్రభుత్వం అందించే రాయితీలు, సబ్సిడీలు, సంక్షేమ పథకాల లబ్ధి కోల్పోయే ప్రమాదం ఉందని హెచ్చరించారు. నవంబర్ 8వ తేదీలోపు రైతులు E Crop నమోదు ప్రక్రియను పూర్తి చేయాలని సూచించారు. నవంబర్ 9 నుండి 12 వరకు E Crop నమోదు చేసిన రైతుల జాబితాను రైతు సేవా కేంద్రాలలో ప్రదర్శిస్తారు. ఈ నమోదులో ఏమైనా సమస్యలు ఎదురైతే రైతులు సమీప రైతు సేవా కేంద్రాలను సంప్రదించాలని అధికారులు సూచించారు. రైతుల నుంచి వచ్చిన అభ్యంతరాలను స్వీకరించి పరిష్కరించిన తర్వాత నవంబర్ 13న తుది జాబితాను విడుదల చేస్తామని తెలిపారు. అలాగే అధికారులు రైతులను ఈ అవకాశాన్ని తప్పక వినియోగించుకోవాలని కోరారు. ఎందుకంటే E Crop నమోదు పంటల సేకరణ సమయంలో, అలాగే ప్రకృతి విపత్తుల వల్ల పంట నష్టం సంభవించినప్పుడు బీమా ప్రయోజనాలు అందించేందుకు ప్రామాణిక ఆధారంగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా రైతులకు పెట్టుబడి సాయం లేదా ఇతర ప్రభుత్వ సబ్సిడీలు ఇచ్చే సమయంలో కూడా E Crop వివరాలు చాలా కీలకం అవుతాయి. అందువల్ల పంటలు సాగు చేసిన ప్రతి రైతు తప్పనిసరిగా E Crop బుకింగ్ చేసుకోవాలి. లేకపోతే వారు పలు ప్రభుత్వ ప్రయోజనాలను కోల్పోయే అవకాశం ఉంది. E Crop నమోదు ద్వారా ప్రభుత్వ సాయం నిజమైన అర్హులైన రైతులకే చెందుతుంది. పంటలు సాగు చేయకుండా లబ్ధి పొందే వారిపై నియంత్రణ కల్పించడం కూడా ఈ వ్యవస్థ ఉద్దేశం. ఈ కారణంగా ప్రభుత్వం అధికారులందరికీ రైతులందరినీ పూర్తిగా E Crop నమోదు చేయించేలా చర్యలు తీసుకోవాలని స్పష్టంగా ఆదేశించింది.